మేము ఎంపీలుగా ఉన్నప్పుడు మాకు కాళ్ళు అరిగిపోయేంత వరకు కూడా మంత్రుల చుట్టూ తిరిగి, కేంద్ర మంత్రుల చుట్టూ తిరిగి ఎన్నో ఎగ్జామ్షన్స్ తెచ్చుకున్నాం. యూరియా టైంకి తేవడానికి మేము అక్కడ ఎంపీలం నిలబడి కొట్లాడి తెచ్చేది యూరియా టైంకి. ఇలా యూరియా వస్తుందా టైంకి? 8 మంది ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, 8 మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు ఉన్నారు. యూరియా టైంకి రాదు. కొనుగోలులో ఎక్కడ కూడా వీళ్ళు కనీసం ఒళ్ళు నొప్పించుకుంటలేరండి. ఒకసారి ఒక్క అడుగు ఇడిదాకా వచ్చిపోవచ్చు కదా, ఒక ఉత్తరం రాయొచ్చు కదా, ఒక ఫోన్ ఎత్తి మాట్లాడొచ్చు కదా. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు బీజేపీ పక్ష నేత, ఆయన ఫోన్ చేస్తే కేంద్ర మంత్రి మాట్లాడరా? కిషన్ రెడ్డి గారు ఫోన్ చేస్తే కేంద్ర మంత్రులు మాట్లాడరా? కనీసం ఆలోచన చేస్తలేరు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మళ్ళీ ఇదేదో కొత్తది కాదు కదా, ప్రతి సంవత్సరం ఉండేది. ఏ టైంకి పత్తి వస్తుందో తెలుసు, ఏ టైంకి మాయిశ్చర్ వచ్చిందో తెలుసు, ఇప్పుడు తుఫాన్ వచ్చింది తెలుసు. అందుకే నేను రైతుల పక్షాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది రాజకీయాలకు సంబంధం లేని అంశము, రైతుల అంశము. దయచేసి ఒళ్ళు నొప్పించుకోండి, రైతుల దగ్గరికి వచ్చి చూడండి, వాళ్ళ కష్టం చూస్తేనన్నా మీ మనసు కరుగుతుందేమో అని నేను భావిస్తా ఉన్నాను. అందుకే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక్కడికి రావాలని డిమాండ్ చేస్తున్నా.